Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే నేను సాయంత్రం నుంచి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి 4 అయి ఉంటుంది అనమాట. ఇంకా మేమైతే రెడీ అవుతున్నాము, డీమార్ట్కి వెళ్ళాలన్నమాట. ఇంట్లో కొన్ని సామాన్లు అయితే లేవు, సరుకులు అయితే, దానికైతే ఇంకా రెడీ అవుతున్నాము తీసుకుని వద్దామనేసి. మా బాబు చూడండి కొంతసేపు కూడా ఊరికే ఉండట్లేదు, వాడైతే జుట్టేస్తుంటే నేను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఇంకా డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చూడండి, అంటే మీకు ఎప్పుడు చూపించినే ఉంటాను అనమాట. అదే డీమార్ట్కి అనమాట మేము ఎప్పుడు వెళ్ళేది అయితే.
ఏయ్
ఇంటికైతే వచ్చేసామన్నమాట. చూడండి ఎంత సామాన్ అన్ని కూడా సర్దుకుంటున్నారు బాక్స్ అయితే. చూడండి జ్యూస్ అయితే, మాజా అయితే ఎంత పెద్ద అన్ని కూడా అన్ని బాక్స్లోకి అయితే వేసుకుంటున్నాను. నా ఫేవరెట్ అయితే టమాటో ఒకటైతే తీసుకొచ్చాను. నెక్స్ట్ డే అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసరికి 4 అయిందనమాట. మా బాబు చూడండి, మా బాబుకి అయితే ఈరోజు కొత్తవి అనమాట బట్టలు అయితే. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే డైలీ యూస్కి కొన్ని తీసుకొచ్చినాము, ఒక 4 పేర్స్ ఏమో తీసుకొచ్చినాము. దాంట్లో ఒకటైతే వేసామన్నమాట. ఎంత క్యూట్ ఉన్నాడు చూడండి. డీమార్ట్లో తీసుకున్నాం అనమాట డైలీ యూస్కి అనేసి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడో కొత్త బట్టల్లోన. సుమ్మని ఎందుకమ్మా?
మళ్ళీ వెళ్ళాలన్నమాట బట్టల షాప్కి అయితే. బర్త్డేకి అయితే బట్టలు అయితే కొనాలన్నమాట మా బాబుకి అయితే. ఇంకో ఒక 2 పేర్స్ తీసుకోవాలి. అంటే ఇవైతే డైలీ యూస్కి అనమాట. ఇంకా పండగకైతే అలాగే మా బర్త్డేకి అయితే, మా బాబు బర్త్డేకి అయితే తీసుకోవాలి. మంచిగా తీసుకోవాలన్నమాట. సాయంత్రం అయితే వెళ్ళాలి. అవునమ్మా, అవునమ్మా, hi say hi Chitu, hi hi madam, hi ఇలా హాయ్ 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 ఆడుతున్నాడు అనమాట. ఇంకా ఈ మనీ ప్లాంట్ అయితే బయట పెట్టేస్తున్నాను. ఎంత బాగా వస్తుందండి అసలు ఇదైతే.
ಫೋನ್ ಕೊಡು.
ఇక్కడ ఇంకా ఇప్పుడైతే బ్లౌజులు కూడా ఎక్కించుకొని రావాలన్నమాట. టైలర్ షాప్కి అయితే వెళ్ళేసి వస్తాం ఇప్పుడు.
ಏನೇನ ಮಾತಾಡು.
ಯಾಕೆ?
ಸುಮ್ಮನೆ.
ಏನು?
ಏನೋ ಮಾತಾಡು.
ಯಾರು ಹೋಗ.
ಚೈನ್ ನೋಡಿ. ದಪ್ಪ ಇದೆ ಇದು ಸಣ್ಣ.
ಸಣ್ಣ ಸಣ್ಣ ಇಲ್ಲ, ಕರೆಕ್ಟ್ ಆಗಿದೆ.
ಇದೇನು ಒಂದ್ಸಲಿಗೆ ಹಾಕ್ತೀಯ ಅಷ್ಟೇ ಅಲ್ವಾ ತಿರ್ಗಿ?
ಓಪನ್ ಮಾಡು.
ఏయ్ ఇంకా ఇంటికైతే ఇప్పుడే వచ్చినాం అనమాట. 2 పేర్స్ అయితే తీసుకున్నాము. పండగ రోజు మార్నింగ్ ఒక జత అనమాట. ఇంకా ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడు ఇంకో పేరు అనేసి తీసుకున్నాము. ఇదైతే బర్త్డే అనమాట చూడండి, ఇదనమాట. చూడండి ఫుల్లో చూపిస్తాను, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అసలు ఏం రేట్లు అండి బాబు పిల్లలకైతే మాత్రం. పెద్దవాళ్ళకి ఎన్ని జతలు తీసుకోవచ్చో అంత అమౌంట్ ఉంటుంది పిల్లలకి ఏమైనా కొనాలంటే. లోపల టీ షర్ట్ అనమాట ఇది. మా బాబుకి అయితే వేసి చూడాలి, అవ్వకపోతే తీసుకొని రమ్మనేసి అన్నారనమాట. ఇంకా ఇంకో పేరు చూపిస్తాను. ఇదైతే మామూలు సంక్రాంతి పండుగ రోజు మార్నింగ్ వేసేదానికి అనమాట. ఇది మామూలు టీ షర్టు ఇదనమాట, అంతే. చూడండి, మొన్న డిమార్ట్లో కూడా తీసుకున్నాము కొన్ని డైలీ యూజ్ అయితే. ఇవి పండక్కి అలాగే బర్త్డే అనేసి ఇంకా షాప్కి వెళ్ళి తీసుకున్నాము. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఏ సుందరమ్మ, ఇదైతే బర్త్డే అవుట్ఫిట్ అనమాట. లాస్ట్ బర్త్డేకి అయితే ఇలాగే కోట్ అనమాట. మీరు చూసే ఉంటారు, గ్రీన్ కలర్ది కోట్ ఉండేది. ఈసారి కూడా అలాంటిదే అనమాట, కానీ కొంచెం డిఫరెన్స్ ఉంది. ఒకసారి వేసి చూస్తాం మా బాబుకి అయితే మాత్రం అవుతాయా లేదా అనేసి. పంపించబట్టే ఇప్పుడు టైం అసలుకి 5:30 అయిందనమాట. మా బాబు అయితే పడుకున్నాడు, కానీ నేనైతే టీ అయితే పెట్టినా అనమాట. మంచిగా అల్లం వేసాను అనమాట, మంచిగా మరుగుతుంది. మా బాబు అయితే పడుకున్నాడండి. ఇంకా బట్టలు కూడా తీసుకొచ్చినాము. టైలర్ షాప్కి అయితే వెళ్ళాము, కానీ అక్కడైతే ఆమె ఓపెన్ లేదనమాట షాపు. రేపు కానీ వెళ్ళేసి రావాలన్నమాట. మంచి మరుగుతుంది అనమాట టీ మాత్రం.
ఇంకా టీ అయితే రెడీ అయిందనమాట. ఇంకా మా ఆయనకైతే ఇచ్చేసాను అప్పుడే. కాలుతుంది. కారం కారం ఉందన్నమాట, అల్లం వేసాను కాబట్టి బాగుంది. ಚೆನ್ನಾಗೈತಾ?
ಚೆನ್ನಾಗೈತೆ.
మా బాబు అయితే పడుకున్నాడు అండి. సాయంత్రం అలవాటు చేసుకున్నాడు పడుకునేదైతే ఈ మధ్య. బా మూవీ ನೋಡೋಣ బా. ఏమైనా మూవీస్ ఉంటే చూడాలి. చెప్పలేదు కదా, ఇక్కడ కొన్ని అయితే నేను ప్యాకింగ్ అయితే చేశాను అనమాట. ఇంకా చాలానే ఉన్నాయి ప్యాకింగ్ చేసేవైతే, కొన్ని అయితే చేశాను.